చిన్న గాయమైనా విలవిలలాడే సర్వజీవులు ప్రాణాలు నిలుపుకోవడానికి అల్లాడిపోతుంటాయి. అలా చూడండి మహారాజా, తలలు వేరు చేయబడి రక్తధారలు చిమ్ముతుండ ఆ కళేబరాలు ఎలా కొట్టుకుంటున్నాయో చూడండి. దేవతలందరూ మంచివారే అయినచో రక్తపాతము వారికెట్లు రుచించు. అటుకాక దేవుళ్ళు క్రూరులైనచో ఇట్టి ప్రాణాల లంచాలు వారిని ఎట్లు తృప్తిపరచు.
బలి అనంతరం బలి పశువులకు స్వర్గప్రాప్తి లభించిన యోగి పుంగవా?
నోరులేని మూగజీవాలకే స్వర్గప్రాప్తి అర్హమైతే వేద వేదాంగాలు ఔపోసన పట్టిన ఈ ఋత్వికులను బలివ్వండి. వారికి స్వర్గప్రాప్తి మీకు ఇష్టకామ్యార్థం ఏకకాలంలో లభిస్తాయి. అప్పుడు అమాయక పశువులను వధించనక్కర్లేదు. అత్యంత ఉత్తమ జన్మయైన ఈ బ్రాహ్మణులు బలికి సర్వశ్రేష్ఠులు. నేను సర్వశాస్త్రాలు.